హాయ్ హలో నమస్తే, welcome to our channel.
Priya Uday Stories.
Yeah అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే information intimation వచ్చింది.
Intimation intimation
సరే, వితౌట్ ఇంటిమేషన్ వచ్చింది అనమాట అని చెప్పేసి ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి వీళ్ళు. అయితే ఏంటంటే మీరు అక్క ఛానల్ని వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు గాయస్. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అక్కని సబ్స్క్రైబ్ కాదు, ఇద్దరు పిల్లలు బోటిక్ రన్ చేసుకుంటూ చేద్దామని అనుకుంటారు కానీ సోషల్ మీడియాలో రావడానికి అంత భయపడుతూ ఉంటారు. సో కొంతమంది ధైర్యం చేసి బయటకు అక్క చేయాలనుకుంటే ఎప్పుడో చేసేది, బట్ వద్దు రావాలా వద్దా రావాలా వద్దా సోషల్ మీడియాలో.
Kannayya yummy yummy
నేను తిన్నాను దీంతో ఇట్లా ఇప్పుడు అడుగు
prawn fan one with ice cream.
అంటే గులాబ్ జామ్ ఒకటి, దీంట్లో వెనిలా ఐస్ క్రీమ్. చెప్పండి, మీ ఛానల్ కాబట్టి మీరు చెప్పాలి.
నువ్వే చెప్పాలి మళ్ళీ, కానీ చాలా నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా.
సరే, హాయ్ హలో నమస్తే, welcome to our channel.
Priya Uday Stories.
Yeah అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే మా బుడ్డోడు బర్త్డే నవంబర్ ఫిఫ్త్కి ఉండే. అయితే ఆ రోజు మేము బార్బెక్యూ నేషన్కి వెళ్దాం అనేసి ప్లాన్ చేసినాము. సో ఏమైందంటే అక్క వాళ్ళ మమ్మీ డాడీ వచ్చింది అనమాట, పిన్ని బాబాయ్ వాళ్ళు వచ్చిండ్రు. ఇంకా అంటే వాళ్ళు వితౌట్ information intimation వచ్చి సరే వితౌట్ ఇంటిమేషన్ వచ్చింది అనమాట.
Intimation intimation
సో ఇంకేం చేద్దామంటే ఇంకేం చేసినామంటే ఇంకా ఆ రోజు వాళ్ళు ఇంపార్టెంట్ కదా, పాపం అంత దూరం నుంచి చిన్నపిల్లల కోసం వచ్చిండ్రు చూడటానికి అని చెప్పేసి ఇంకా మేము క్యాన్సిల్ అయిపోయినాం. అంటే మేమే ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా, ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవచ్చు, కానీ ఇంకా వాళ్ళు అంత దూరం నుంచి వచ్చిండ్రు అని చెప్పేసి ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి వీళ్ళు నాకు కాల్ చేసింది అనమాట. అయితే మల్లిక ఈరోజు క్యాన్సిల్ అయింది, మనము మళ్ళీ ఫ్రైడే వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఈ రోజు వచ్చామన్నమాట.
Friday వెళ్దాం
ఇది ఫ్రైడే ఫ్రైడే రోజు బ్లాగ్ అనమాట.
బ్లాగ్.
అయితే ఏంటంటే మీరు అక్క ఛానల్ని వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు గాయస్. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అక్కని సపోర్ట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఇద్దరు పిల్లలు బోటిక్ రన్ చేసుకుంటూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ అన్ని రోల్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అనేది చాలా పెద్ద విషయము. సో ఎందుకంటే మనలో ఉన్న కళని బయటికి తెస్తున్నప్పుడు చాలా మంది ఆడవాళ్ళు చేద్దామని అనుకుంటారు కానీ సోషల్ మీడియాలో రావడానికి అంత భయపడుతూ ఉంటారు. సో కొంతమంది ధైర్యం చేసి బయటకు అక్క చేయాలనుకుంటే ఎప్పుడో చేసేది, బట్ వద్దు రావాలా వద్దా రావాలా వద్దా సోషల్ మీడియాలోకి వస్తే ఏమైనా అవుతుందా అది అనే భయంతో ఇంకా రాలేకపోయింది అనమాట. సో ఇంకా ఏదైతే అదైంది చేద్దాము అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసింది అనమాట ఇయరే. సో మీరు సపోర్ట్ చేయండి. నేను మాట్లాడిన దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ఉండొచ్చు, ఎందుకంటే నేను గబగబా మాట్లాడేసా, నేను ఆన్ స్క్రీన్ నేను గబగబా మాట్లాడేస్తాను, కానీ చిన్న చిన్నగా ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేసేసేయండి. సో అక్క ఛానల్ని మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి వీడియోస్కి మంచి మంచి కామెంట్ పెట్టి అక్కకి ఎంకరేజ్ చేయండి. మీ ఎనర్జీ సారీ మీ కామెంట్సే అక్కకి ఎనర్జీ అన్నమాట.
ఎంకరేజ్మెంట్.
So encouragement, energy, support, love అన్నీ కూడా. సో నన్నైతే నన్ను ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో అక్కను కూడా అలానే సపోర్ట్ చేయండి. సో thank you friends. ఇది అక్క ఛానల్ కాబట్టి అక్క మాట్లాడితే బాగుంటుంది.
సో మల్లికైతే ఆన్ స్క్రీన్ లో మాట్లాడుతూనే ఉంటది.
సో మా
నేనైతే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, నేను కూడా మాట్లాడతానేమో చెప్పలేము. సో
మీ సపోర్ట్ ఉంటే అక్క కూడా నాలాగా రెడీ నాలాగా తయారవుతుంది అని చెప్పేసి ఇంకా నేను కూడా అనుకుంటున్నా. సో మీరు సపోర్ట్ చేయండి, ఎందుకంటే అక్కలో ఉన్న టాలెంట్ కూడా మనం చూడాలి కదా. సో ఎలా ఎలా వీడియోస్ చేస్తుంది, ఎక్కడెక్కడ ఏం కవర్ చేస్తుంది అని చెప్పేసి. నా చెయ్యి అయితే చాలా బాగా నొప్పులేస్తుంది, ఎందుకంటే సెల్ఫీ వీడియో కదా. సో అదన్నమాట. ఇక చూడండి గాయస్, ఆయన బాధ్యతలు బరువు బాధ్యతలు ఎట్లా మోస్తున్నాడు.
మమ్మల్ని అందరినీ వస్తున్నాడు.
అరే చుక్కీ,
Happy birthday.
Hi, happy birthday చెప్పండి మా బుడ్డోడికి. అందరికి అందరూ మా బుడ్డోడికి హ్యాపీ బర్త్డే చెప్పండి, దీవించండి, అట్లానే బ్లెస్ చేయండి. రే వీడొకడు వీడొక వీడియో పిచ్చోడు.
సరే వెళ్ళిపోదాం.
సరే ఇంకా మేము లోపలికైతే వెళ్తున్నాము. వెళ్ళిపోయిండా?
వెళ్ళిపోతాడా? అంబియన్స్ అయితే బాగుంది.
సో వచ్చేస్తాం.
బార్బిక్యూ నేషన్ వింగ్స్ వచ్చేసినాయి చూసినా.
అటు తీసుకున్నా నాకు ఇట్లా తీసుకున్నా నాకు ఎంత.
మేమైతే అత్తాపూర్లో ఉన్న బార్బిక్యూ నేషన్కి అయితే వచ్చేసాము. యాక్చువల్గా నాకు ఈ బార్బిక్యూ నేషన్ ఏబీస్ అంటే చాలా ఇష్టం. కాకపోతే నేను అన్ని ఐటమ్స్ తినను కా అని చెప్పేసి ఎప్పుడూ తీసుకెళ్ళడు. నువ్వు వెళ్దాం వెళ్దాం అంటావు కానీ ఏం తిననే తినవు అక్కడ అని చెప్పేసి. కాకపోతే కన్నయ్య బర్త్డే రోజు ఎక్కడికో అక్కడికి బయటికి వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పేసి ఇక్కడైతే టేబుల్ బుక్ చేసాము. యాక్చువల్గా మల్లిక చెప్పినట్టు బర్త్డే రోజు అయితే రావాలి. కాకపోతే సడన్గా మా మమ్మీ వాళ్ళు సర్ప్రైజ్ విజిట్ చేసేసరికి కేక్ కట్ చేయించడానికి కన్నయ్యకి మేమైతే ఒక వన్ డే ఆగి తర్వాత ఫ్రైడే రోజు అయితే వచ్చేసాము ఇక్కడికి. అంబియన్స్ చూడండి చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ ట్రై చేసే వాళ్ళకైతే ఇదే చాలా బెస్ట్ ప్లేస్. యాక్చువల్గా మల్లిక కొత్త కొత్త ఐటమ్స్ ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. కొత్త ఐటమ్స్ అంటే ప్రాన్స్ తింటుంది, ఫిష్ తింటుంది. నేనైతే ఓన్లీ చికెన్ అంటే చికెనే తింటాను. గబ్బర్ కూడా ఎక్కువ చికెన్ ఐటమే తింటాడు. నాకు ప్రాన్స్ అంతగా ఇష్టం ఉండదు.
స్టార్టర్స్ అండ్ డెజర్ట్స్ ఇష్టపడే వాళ్ళైతే ఈ ప్లేస్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. అన్ని స్టార్టర్స్ అయితే చాలా బాగుంటాయి అండ్ డెజర్ట్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ. నాకు ఇంకో విషయం ఇక్కడ నచ్చింది ఏంటంటే ఇక్కడ పిల్లల కోసం అరేంజ్ చేసిన ఈ చైర్, వాళ్ళని హాయిగా అక్కడ కూర్చోబెట్టేసి మనమైతే ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. నాకు ఇది చాలా బాగా నచ్చింది ఇక్కడ. సో మా కమ్ కన్నమ్మని కూర్చుంటే కాసేపు చాలా బాగా ఆడుకుంది, కానీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చి కూర్చుంది. చూడండి ఈ చైర్ ఎంత కంఫర్టబుల్గా ఉందో పిల్లలకి. తన చైర్ మీద కూర్చున్నంతసేపు మేమైతే హాయిగా రిలాక్స్డ్గా కూర్చొని మేమైతే తినేసాము. మా కన్నయ్య కూడా కూర్చుంటా అంటున్నాడు ఆ చైర్లో, కానీ కుదరదు కదా, చిన్నపిల్లల కోసం కదా ఆ చైర్. వాడేమో లేదు లేదు నేను కూర్చుంటా, నన్ను కూర్చోబెట్టు, చెల్లెల్ని దింపేసే అని అంటున్నాడు. కానీ వాడికి సరిపోదు కదా ఆ చైర్, వాడికి అది అర్థం కావట్లేదు, చెప్తుంటే అస్సలు వినట్లేడు. నేను వచ్చే ముందు మల్లికకు మరీ మరీ చెప్పాను, నేను అన్ని ఐటమ్స్ ట్రై చేస్తాను, ఫుల్గా తింటాను, తర్వాత రోజు అస్సలు తినాల్సిన అవసరం లేదు మల్లిక, ఫుల్గా తింటానని చెప్పాను. కానీ ఏం తినలేకపోయాను. ఓన్లీ ఒక చికెన్ స్టార్టర్ మాత్రమే ట్రై చేశాను. ఒక ప్రాన్స్ ఏమో తిన్నాను కానీ నాకు అంతగా నచ్చలేదు. వాళ్ళకి చాలా బాగా నచ్చింది, వాళ్ళు తిన్నారు, కానీ నేనైతే తినలేదు. చూడండి ఇక్కడ మా కన్నయ్య మా బుడ్డిదాన్ని ఊరికే డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు, ఎందుకంటే వాడికి కూడా కూర్చోవాలని ఉంది అందులో, అందుకే అలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు.
అంతే.
కన్నయ్య ఎమ్మి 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 ఎమ్మి
తిను తిన్నానా? తిను. నైఫ్ కావాలా? It's mine అంట.
బాగా బాగున్నాయా?
దీంతో ఇట్లా ప్రెస్.
మా కన్నయ్య ఫస్ట్ టైం అండి ప్రాన్స్ తింటున్నాడు చూడండి. కన్నయ్య, I eating ప్రాన్స్?
అది నాకు ఎట్లా తింటా? చేతితో తింటావా?
నీకోసం అన్నా తీసుకుపోవాలిరా.
ఎప్పుడు అడుగు.
ప్రాన్ ఫ్యాన్ వను ప్రాన్ డే ప్రాన్ డే
ఏం కావాలి నాన్న నీకు? ఎడం చేతితో తిని కుడి చేతి తింటున్నది ఇది ఆడబెట్టు.
ప్రాన్ తింటున్నావు మల్లిక?
నేను ఇక్కడ ఆఫీస్
క్రాబ్ కూడా ఉంటుంది, తింటావా?
పడితే ఇంకా
And this crispy corn.
Only ఫిష్ను.
వాడికి ఫ్రైడ్ చికెన్ ఫ్రైడ్ అయితే తింటాడు వాడు.
ఆమె ఇక్కడ చేయి పెట్టగల చూడండి.
ఏమన్నా ఏం కావాలని కూర్చో కూర్చో కూర్చో.
వావ్, నేను చాలా బాగా కవర్ చేస్తున్నాను మిమ్మల్ని.
మల్లిక ఇది ఒక్కసారి కొంచెం టేస్ట్ చేయి.
అక్క నేను తింటాక మీరు ఇంకా అదేదో పెట్టిండ్రు. నార్మల్గా నార్మల్ తిను.
అలా అది పుదీనా.
గాయస్ నేను తినను, ఇగో అక్క తినమని చెప్తే తింటున్నా.
ఇక్కడ వచ్చేసి డెజర్ట్స్ డెజర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఫుల్గా తినేద్దాం అనుకుంటాను కానీ ఏమంత ఎక్కువగా ఏం తినను. ఇక్కడ మల్లిక చూడండి చూపిస్తుంది గులాబ్ జామ్ అక్క నేను ఇన్ని వేసుకుంటున్నాను చూడండి అని చెప్పి.
నేను చాలా ఇష్టంగా తినేది ఓన్లీ ఇక్కడ స్వీట్ ఏంటి అంటే గులాబ్ జామ్ ఒకటి, దీంట్లో వెనిలా ఐస్ క్రీమ్తో తింటాను అనమాట.
Gulab jamun with ice cream.
సో దీని అటు బయట పెడతాను ఇదే. చలో
అమ్మా చాలానా?
ఆల్రెడీ అమ్మగారు తుమ్ముతుంది.
గబ్బర్ ఇంకా మా ఆయన అయితే ఆల్ టైప్స్ ఆఫ్ కుల్ఫీస్ అయితే ట్రై చేశారు. గబ్బర్ చూడండి different types of kulfis try చేస్తున్నాడు. ఇక్కడ మేమైతే gulab jam with ice cream అయితే తినేస్తున్నాం మేమిద్దరము. తినేసాక బయటకైతే వచ్చేసి ఇట్లా ఫొటోస్ వీడియోస్ అయితే మ్యాండేటరీ కదా ఎక్కడైనా సరే. సో వీళ్ళు ఇక్కడ సెల్ఫీ తీసుకుంటే నేనైతే వీడియో తీశాను. సో బార్బిక్యూ నేషన్కి వచ్చినా ఏబీస్కి వచ్చినా కూడా మనకైతే బర్త్డేని అయితే సెలబ్రేట్ చేస్తారు కదా. సో అలా మా కన్నయ్య బర్త్డేని అయితే వీళ్ళు సెలబ్రేట్ చేశారు. ఒక చిన్న కేక్తో చాలా క్యూట్గా అనిపించింది. మా పాప చూడండి ఆ బెలూన్స్ ఎంత బాగా ఆడుకుంటుందో ఇక్కడ కూర్చొని. దానికి బెలూన్స్ అంటే చాలా ఇష్టం అసలు, దాంతో ఫుల్ ఆడుకుంటూ ఉంటుంది ఎప్పుడు బెలూన్స్ ఇంటికి తీసుకొచ్చినా కూడా. ఇక్కడ కూడా అదే బెలూన్స్తో ఆడుతుంది. ఆ రోజైతే మేము ఇలా సరదాగా వచ్చేసి కలిసి డిన్నర్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel Priya Uday Stories. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి.